నేను పీజీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాను మహాత్మా గాంధీ యూనివర్సిటీలో. పది సంవత్స రెండు వేల పదహారులో నా పీజీ అయిపోయినది.
పదో తారీఖు వరకు క్యాలెండర్ కూడా పంపిస్తాను.
గత ప్రభుత్వంలో నిరుద్యోగులు చాలా నష్టపోయినాం.
ఒక వాళ్ళందరికీ ఇచ్చేసి ఈ విలేజ్ గ్రామ పంచాయతీ.
రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో కేసీఆర్ గారు టీవీలు చూడమని చెప్పారు. దాని అందుకు గాను మేము కోచింగ్లకు పోయి నోటిఫికే ఆయన చేసిన నోటిఫికేషన్లకు కోచింగ్ కోచింగ్లకు వెళ్ళి రెండు సంవత్సరాలు ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్లు రాస్తే
అప్పుల పాలయ్యి.
ఎగ్జామ్ రాస్తే group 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 four exam పేపర్లు ఎక్కువ వచ్చినాయి, ఆన్సర్ షీట్లు.
అసలు ఆయన subject.
గ్రూప్ త్రీ ఎగ్జామ్ డేటే లేదు. గ్రూప్ టూ పోస్ట్ పోన్, దాని ఎగ్జామ్ డేట్ లేదు. అది group four group one group one రెండు సార్లు రాస్తే రెండు సార్లు రద్దు చేసారు. అప్పులు తెచ్చుకొని మేము చదువుతుంటే ఇంటి దగ్గర కూలీ పనులు చేసి మా అమ్మ నాన్నలు అప్పులు చేసి చదివి క్యాంప్ హాస్టళ్ళల్లో ఉండి వాళ్ళు పెట్టిన ఫుడ్ చాలా గలీజ్ ఫుడ్. నెలకి ఐదు నాలుగు వేల ఐదు వందల నుండి ఐదు వేల రూపాయలు నెలకు ఫీజు. అది తినుకుంటూ ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాస్తే అన్నీ రద్దు చేసారు. కనీసం రెండు వేల పంతొమ్మిదిలో నిరుద్యోగ భృతి ఇస్తున్నారు నెలకి, అది కూడా ఇవ్వకుండా కేసీఆర్ బూటక మాటలతోనే ఇన్ని రోజులు రాజకీయంగా విద్యార్థులను చాలా మోసం చేసిండు. కనీసం నిరుద్యోగ భృతి ఇవ్వకుండా ఇంటి దగ్గర ఉంటే తల్లిదండ్రులు సిగ్గుతో తలదించుకుంటున్నారు. కొంతమంది విద్యార్థులు ఎగ్జామ్ రాసిన రిజల్ట్ రద్దు అయితే రిజల్ట్ ఇవ్వకుండా ఆత్మహత్యలు చేసుకున్నారు ఆత్మహత్య చేసుకున్న చాలా మంది ఉన్నారు మన తెలంగాణ రాష్ట్రంలో. కనీసం ఇవేమి పట్టకుండా కేసీఆర్ గారు మళ్ళీ మూడోసారి అధికారం రా అధికారంలోకి రావాలని చాలా ప్రయత్నించారు. కానీ నిరుద్యోగులమైన మేము పట్టుదలతో చాలా మంది క్యాంపస్ స్టూడెంట్లు, మా ఫ్రెండ్స్ వందల వేల మంది బస్సు యాత్ర, ఆకునూరి మురళి గారు సారు ఐఏఎస్, మాజీ ఐఏఎస్, ఆయనతో కలిసి బస్సు యాత్ర చేసుకుంటూ ప్రజలకు అవగాహన కల్పించుకుంటూ కేసీఆర్ ప్రభుత్వానికి ఓటేస్తే సర్వనాశనం చేస్తాడు, అప్పులు తెలంగాణ చేస్తాడు. ఇప్పటికే చేసిన తెలంగాణ అప్పులు చాలా చాలు. మనిషి మీద రెండు లక్షలు, ఒక్కొక్క మన తల మీద రెండు లక్షల అప్పు ఇప్పటికి పుట్టబోయే బిడ్డ మీద కూడా. మళ్ళీ ఇంకోసారి అధికారం ఇస్తే మాత్రం తెలంగాణ ఇంకా నాశనం అయిపోద్ది అనే ఉద్దేశంతో తెలంగాణ విద్యార్థులు, నిరుద్యోగ యువత దాదాపు ముప్పై లక్షల మంది యువత బస్సు యాత్ర, తన ఇంటి ఇంకా వేరే విద్యార్థులు ఇంట్లో ఆ ఫ్యామిలీలకు తెలియజేయడం, గ్రామాలలోని అవగాహన కల్పించడం పేద తెలియని ప్రజలకి, ఇలా చేసి congress గవర్నమెంట్ని అధికారంలోకి తేవడంలో ముఖ్య పాత్ర నిరుద్యోగ యువత చాలా పోషించింది.
నువ్వు ఆడనే లేట్ అయితే అనుకో, ఎవ్వరు ఉండరు అట్లా, మా బావ ఉండరు, ఎవ్వరు ఏమన్నారు.
అయ్యింది ఏదో అయిపోయింది. ఇప్పటి వరకు congress, మేము అనుకున్న congress గవర్నమెంట్ అయితే వచ్చింది.
తప్ప.
నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తాను, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాను రేవంత్ రెడ్డి గారు ప్రచారంలో చెప్పాడు.
తీసుకో తీసుకో, ఆల్రెడీ నువ్వు మిషన్ ఆన్ చేసి పట్టుకో, ఎవ్వరు ఏమన్నారు.
ఇప్పటికైనా
ఫోన్ చేయరాదు, బాగుంటారు చిన్న బావ.
రేవంత్ రెడ్డి గారు తమ వాగ్దానాన్ని వాగ్దానాన్ని నెరవేరుస్తారని ఆశతోని మా నిరుద్యోగులు ఎంతో ఆశతోని ఎదురు చూస్తున్నాము.